Hi friends, how are you? ఈరోజు టాపిక్ ఏంటంటే, మీరు ఎవరికన్నా డబ్బులు ఇచ్చారా? వాళ్ళు తిరిగి ఇవ్వడం లేదా? సో అలాంటప్పుడు ఏం చేయాలి? మనీ ఇవ్వడం చాలా సులువుగా ఉంటుంది, కానీ రికవరీ చేయడమే చాలా కష్టంగా ఉంటుంది. సో రికవరీ ఆఫ్ మనీ ఎలా చేయాలి? ఎవరైనా సరే ఆ డబ్బులు ఇచ్చేటప్పుడు ఏదన్నా ప్రామిసరీ నోటో, బాండో, లేకపోతే చెక్కు ద్వారానో, లేదంటే ఆన్లైన్ ద్వారానో ఇవ్వడం జరుగుతుంది. ఏ పర్సన్ అయితే డబ్బులు ఇవ్వాల్సి ఉంటుందో ఆ పర్సన్కి మీరు ఒక లీగల్ నోటీస్ అడ్వకేట్ ద్వారా పంపించాల్సి ఉంటుంది. ఆ లీగల్ నోటీస్లో మీరు మెన్షన్ చేయాలి కి ఫలానా టైంలో మీరు ఇలా డబ్బులు తీసుకున్నారు, సో యాజ్ పర్ మీ డ్యూ ప్రకారంగా అమౌంట్ తిరిగి ఇవ్వండి అని మీరు ఆ నోటీస్ ద్వారా క్లెయిమ్ చేయాల్సి ఉంటుంది. వాళ్ళు ఎలాగ రిప్లై ఇవ్వకపోతే మీరు సివిల్ సూట్ దాఖలు చేయాల్సి ఉంటుంది. దాన్ని మనీ రికవరీ సూట్ అని కూడా అంటారు. Money recovery suit Order 37 CPC ప్రకారంగా కోర్టులో సివిల్ సూట్ ఫైల్ చేయాల్సి ఉంటుంది. అండ్ ఇందులో ఇంపార్టెంట్ విషయం ఏమంటే, డబ్బులు రికవర్ అనేది within 3 years limitation period ఉంటుంది. ఆఫ్టర్ 3 ఇయర్స్ లిమిటేషన్ అనేది ఉండదు. సో దాన్ని పరిగణనలో తీసుకొని మీరు ఆ సివిల్ సూట్ అనేది వితిన్ 3 ఇయర్స్లో ఫైల్ చేయాల్సి ఉంటుంది. సివిల్ మనీ రికవరీ సూట్స్ అనేవి డిస్ట్రిక్ట్ కోర్ట్స్ యా జూనియర్ కోర్ట్స్లో యాజ్ పర్ the valuation బట్టి ఫైల్ చేయాల్సి ఉంటుంది. సో మీరు మనీ ఇచ్చే ముందు, ఎవరికన్నా డబ్బులు ఇచ్చే ముందు ప్రామిసరీ నోట్ లేదా అగ్రిమెంట్స్ అనేటివి తీసుకోవడం చాలా సేఫ్ సైడ్గా ఉంటుంది. ఇలాంటి మరిన్ని లీగల్ ఇన్ఫర్మేషన్ కోసం నా ఛానల్ని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.